Hi friends, welcome to I V L Academy. ఈరోజు తెలుగులో ఉన్నటువంటి ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ని ఎలా వాడాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ఇక్కడ ఉన్నటువంటి ఒక చిన్న ఆర్టికల్ రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో వచ్చిన ఒక వార్తాపత్రికలోనిది. నేను ఒక పని నిమిత్తం ఒక ఊరికి రావడం జరిగింది. అక్కడ ఏమీ అందుబాటులో లేదు కాబట్టి ఒక చిన్న ఆర్టికల్ తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తున్నాను. ఈ ఆర్టికల్ నుంచి కూడా మీరు మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడతారని ఆశిస్తున్నాను. చూడండి, ఇక్కడ ఉన్నటువంటి టైటిల్ పేరు టీచరమ్మ స్కూల్ సేద్యం. టీచరమ్మ అంటే ఏ టీచర్, టీచరమ్మ స్కూల్ సేద్యం, ఏ టీచర్స్ అని రాయాలి మనం. టీచర్స్ ఇక్కడ ఆర్ పక్కన అపాస్ట్రఫీ పెట్టాలి కాబట్టి a teachers school farming. School అంటే పాఠశాల, సేద్యం అంటే ఫార్మింగ్. చూడండి, ఈ టైటిల్ని ఎలా రాయాలంటే a teachers school farming. Teacher యొక్క టీచర్ అమ్మ అంటే మనం ఇక్కడ ఇలా రాయాల్సి ఉంటుంది. ఒక టీచర్ అమ్మ, ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంటే టీచర్ల యొక్క లేదా ఉపాధ్యాయుల యొక్క, స్కూల్ పాఠశాల, ఫార్మింగ్ సేద్యం. చూడండి, వివరాల్లోకి వెళ్తే పిల్లలకు పాఠాలు చెప్తే వాళ్ళు భవిష్యత్ ఫలాలు ఇస్తారు. చూడండి, ఇక్కడ పాఠాలు చెప్తే అని ఉంది కాబట్టి if clause రాయాలి. చూడండి, if children are taught. చూడండి, మనం ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే రాసాము, ఎందుకంటే పిల్లలకు పాఠాలు చెప్పడం అనేది ఎప్పుడూ జరిగే ప్రాసెసే కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో రాసాం. ఫస్ట్ అదొక పాయింట్ గుర్తుపెట్టుకోండి. రెండోది ప్యాసివైజ్లో రాసాం, ఎందే ఎవరు చెప్పారో మనకు అనవసరం. టీచర్లే చెప్పొచ్చు, పేరెంట్సే చెప్పొచ్చు, ఎవరైనా చెప్పొచ్చు. పిల్లలకు పాఠాలు చెప్తే if children are taught అంటే పిల్లలకు పాఠాలు బోధించబడితే అని అర్థం వస్తుంది. ఇది యాక్టివైజ్లో రాయాలంటే ఎలా ఉంటుందంటే if teachers teach children అని వస్తుంది. అంటే పిల్లలకు ఉపాధ్యాయులు పాఠాలు చెప్తే, ఇక్కడ ఉపాధ్యాయులని ఇవ్వలేదు, ఎవరు పాఠాలు చెప్తారో మనకు అనవసరం కాబట్టి if children are taught. Simple present tense యొక్క ప్యాసివైజ్ స్ట్రక్చర్ ఏంటంటే object plus is am are plus V three. చూడండి, ఆబ్జెక్ట్ అనేది చిల్డ్రన్, ఇది ప్లూరల్ అంటే బహువచనంలో ఉంది కాబట్టి ఆర్ రావడం జరిగింది. టీచ్ యొక్క V three taught, teach V one, taught V two, taught V three, teaching V four, teaches V five, to teach V six. If children are taught, పిల్లలకు పాఠాలు చెప్తే వాళ్ళు భవిష్యత్ ఫలాలు ఇస్తారు. మనం ఇక్కడ ఎలా రాయాలంటే దే అని రాసుకోవాలి. ఇక్కడ దే అంటే ఎవరు? పిల్లలు. చూడండి, గమనించాలి మనం, మళ్ళీ చిల్డ్రన్ అని రాయని అవసరం లేదు. ఈ దే అనేది చిల్డ్రన్కి ఇండికేట్ చేస్తుంది. They will bear future fruits. చూడండి, if clause యొక్క ఫస్ట్ కండిషన్ ఏంటంటే ఫస్ట్ హాఫ్ ఒక భాగం సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంటే తర్వాత సింపుల్ ఫ్యూచర్లో ఉంటుంది. They will bear future fruits అంటే భవిష్యత్ ఫలాలు ఇస్తారు. బేర్ అనేది ఇక్కడ కాయడం. కాయడం అంటే ఏంటి? పండ్లు కాయడం అంటుంటారు కదా, అలా ఫ్యూచర్ ఫ్రూట్స్ భవిష్యత్తు ఫలాలను ఇస్తారు లేదా భవిష్యత్తు ఫలాలు కాస్తాయి. ఏం చేస్తే? పిల్లలకు పాఠాలు చెప్తే అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇలా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి. కానీ ఖాళీగా ఉన్న స్థలంలో పంటలు వేస్తే ఇప్పుడు వారు ఆరోగ్యంగా తిని ఎదుగుతారు. చూడండి, కానీ అనుంది అంటే ఏంటి? బట్. బట్ ఖాళీగా ఉన్న స్థలంలో పంటలు వేస్తే, సేమ్ ఇదే స్ట్రక్చర్ వాడాలి, ఇఫ్ క్లాజే వాడాలి ఇప్పుడు వాడినట్టే. ఏమని ఉండాలంటే ఇది కూడా ప్యాసివైజ్లోనే ఉండాలి, సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉండాలి. చూడండి, if crops are planted in the empty space. చూడండి, if crops are planted in the empty space అంటే పంటలు వేస్తే, అంటే పంటలు నాటబడితే లేదా పంటలను వేస్తే అని అర్థం వస్తుంది. ఇన్ the empty space అంటే ఖాళీ స్థలంలో, ఎంటీ స్పేస్ అంటే ఖాళీ స్థలం, ఇన్. చూడండి, if crops are planted in the empty space ఏమవుతుంది? ఇప్పుడే వారు ఆరోగ్యంగా తిని ఎదుగుతారు. They will eat and grow healthy now itself. చూడండి, వారు ఆరోగ్యంగా తిని ఎదుగుతారు. వారంటే ఎవరు? పిల్లలు. ఇక్కడ they will eat, will will eat అంటే తింటారు భవిష్యత్తులో. అండ్ మరియు గ్రో హెల్దీ అంటే ఆరోగ్యంగా పెరుగుతారు. గ్రో హెల్దీ అంటే ఆరోగ్యంగా పెరగడం. Now it self అంటే ఇప్పుడే. చూడండి, ఒకసారి తెలుగు నుంచి ఇంగ్లీష్లో చెప్పుకుందాం. పిల్లలకు పాఠాలు చెప్తే వాళ్ళు భవిష్యత్ ఫలాలు ఇస్తారు. కానీ ఖాళీగా ఉన్న స్థలంలో పంటలు వేస్తే ఇప్పుడే వారు ఆరోగ్యంగా తిని ఎదుగుతారు. If children are taught they will bear future fruits. But if crops are planted in the empty space they will eat and grow healthy now itself. అలాగే బెంగళూరులోని ఆ స్కూల్ ప్రిన్సిపాల్కి ఆ ఆలోచనే వచ్చింది.
చూడండి, ఇక్కడ ఎవరికి ఆలోచన వచ్చింది? ఆ ప్రిన్సిపాల్కి. కాబట్టి మనం దాంతో మొదలు పెట్టాలి. The principal of that school. The principal of that school అంటే ఆ స్కూల్ ప్రిన్సిపల్. ఎక్కడ? ఇన్ బెంగళూరు. చూడండి, the principal of that school in Bengaluru అంటే బెంగళూరులోని ఆ స్కూల్ ప్రిన్సిపల్. ఏమైంది? ఆ ఆలోచనే వచ్చింది. అంటే came up with that idea. Came up with that idea అంటే ఆ ఆలోచనే వచ్చింది. అంటే కేమప్ అంటే వచ్చారు, విత్ that idea ఆ ఐడియాతోనే వచ్చారు అనే అర్థంలో వస్తుంది. మనం ట్రూ ట్రాన్స్లేషన్ అంటే ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి మనకు కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా అనేది. The principal of that school in Bengaluru came up with that idea. ఆ ఆ ఆలోచనతోనే ఆ స్కూల్ ప్రిన్సిపల్ వచ్చారు అనే అర్థం వస్తుంది. లేదా ఆ ఆలోచనే ఆ ప్రిన్సిపల్కి వచ్చింది, అలా అర్థం చేసుకోవాలి. వెంటనే ఆ బడి ఆవరణ అంతా సేంద్రియ సేద్యం మొదలెట్టింది. చూడండి, వెంటనే అంటే సూన్. ఏమైంది? ఆ బడి ఆవరణ అంతా, the entire school. The entire school అంటే ఆ స్కూల్ మొత్తం. ఏమైంది? వెర్బ్ ఏంటి ఇక్కడ? సేంద్రియ సేద్యం మొదలెట్టింది. Started organic farming. Started organic farming. Organic farming అంటే సేంద్రియ సేద్యం. స్టార్టెడ్ మొదలెట్టింది. The entire school అంటే ఆ బడి ఆవరణ అంతా సేంద్రియ సేద్యం మొదలెట్టింది. ఇంకేముంది అంటే what else. ఇక్కడ ఫుల్ స్టాప్ తర్వాత రాస్తున్నాం మనం. What else ఇంకేముంది అంటే రిజల్ట్ చూడబోతున్నాం మనం ఇప్పుడు. చూడండి, a few kilos of fruits అంటే కిలోల కొద్దీ ఫ్రూట్స్ పండ్లు, నట్స్ అంటే కాయలు, అండ్ మరియు వెజిటబుల్స్ కూరగాయలు. ఇక్కడ కూరలు అని ఉంది కాబట్టి మనం వెజిటేబుల్స్ ఏమవుతుంది? దిగుబడికి వస్తున్నాయి. Are yielded per day. Are yielded per day అంటే ఇది కూడా ప్యాసివైజ్లోనే ఉంది, సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే ఉంది. అవి దిగుబడికి వస్తున్నాయి కాబట్టి మనం అర్థం చేసుకోవాలి, దిగుబడికి వస్తున్నాయి. ఈల్డ్ అంటే దిగుబడి, ఇది వెర్బ్. పర్ డే అంటే రోజుకు, రోజుకు కిలోల కొద్దీ పండ్లో కాయలో కూరలో దిగుబడికి వస్తున్నాయి. A few kilos of fruits, nuts and vegetables are yielded per day.
నేలకు పాఠం చెప్తే అది తెచ్చుకున్న ఆకుపచ్చటి మార్కులు ఇవి. చూడండి, మనం ఎలా రాయాలంటే ఫస్ట్ ఆకుపచ్చటి మార్కులు అవి అని మొదలు పెట్టాలి. అంటే these are the green marks. These are the green marks అంటే దీస్ అంటే ఇవి, are the green marks అంటే ఆకుపచ్చటి మార్కులు అవి. నేలకు పాఠం చెప్తే అది తెచ్చుకున్న ఆకుపచ్చటి మార్కులు కాబట్టి these are the green marks that the soil gets. The soil gets అంటే అది తెచ్చుకున్న అంటే ఇక్కడ సాయిల్, ఆ నేల తెచ్చుకున్నటువంటి అనే అర్థం వస్తుంది. Soil gets when it is taught. When it is taught అంటే దానికి పాఠం చెప్తే, ఎవరు చెప్పారో మనకు అనవసరం కాబట్టి ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వాయిస్లో ఉంది. It is taught అంటే నేలకు పాఠం చెప్తే, అంటే నేలకు పాఠం చెప్పబడితే ఎవరు చెప్పారో మనకు అనవసరం. అంటే మీరు దున్నితే మీకు మంచి దిగుబడి వస్తుంది, నేను దున్నితే నాకు మంచి దిగుబడి వస్తుంది, అలా అన్నమాట. These are the green marks అంటే అవి ఆకుపచ్చటి మార్కులు. That the soil gets అంటే నేల తెచ్చుకున్నటువంటివి, ఎప్పుడూ తెచ్చుకుంటుంది కాబట్టి ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో రాయడం జరిగింది. When it is taught అంటే దానికి పాఠం చెప్తే, దేనికి ఇక్కడ ఇట్ అంటే నేల, when it is taught. ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని చాలా సింపుల్గా ట్రై చేస్తూ పెద్ద పదాలు ఉపయోగించకుండా నేర్చుకుంటూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.